అందరికీ నమస్కారం. ఈరోజు జరిగే సామాజిక సాధికార బస్సు యాత్ర ప్రోగ్రాంకి భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే పలమనేరు టౌన్ చిన్న పోలీస్ స్టేషన్ కాబట్టి, పలమనేరు చి- పలమనేరు చిన్న టౌన్ కాబట్టి రోడ్స్ కొద్దిగా ఇరుగ్గా ఉంటాయి కాబట్టి భారీ బందోబస్తు ఎటువంటి ఆ, ఆటంకాలు జరగకోకుండా ప్ర- వాహనదారులందరికీ భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. పలమనేరు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో సుమారు పన్నెండు మంది సిఐలు, ఇరవై మంది ఎస్ఐలు, ముప్పై మంది స్పెషల్ పార్టీ పోలీసులు, తర్వాత రెండు వందల యాభై మంది కానిస్టేబుల్స్ అందరినీ కూడా బందోబస్తు ఎస్పీ గారి ఆదేశం మేరకు ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. టౌన్లో ఆ, బస్సు యాత్ర ప్రోగ్రాం అయిపోయే వరకు కొన్ని ప్లేసుల్లో మాత్రమే మేము వెహికల్స్ డైవర్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత వాహనాలను యథావిధిగా పంపించడం జరుగుతుంది. కొద్ది ఆ, బందోబస్తు ఏదైతే ఉందో ఆ, ప్రజలందరూ కూడా పోలీసులకు సహకరించాలని చంద్రశేఖర్ తరఫున.